Hello hi, Meesho నుంచి ఒక టూ పార్సిల్స్ అనేది తెప్పించా. ఇది ఒక పార్సిల్, ఇది ఒక పార్సిల్. ఇది వచ్చి బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎంతో, five five hundred and seventy seven rupees అనమాట. ఇది ఇది వచ్చేసి సిక్స్ సిక్స్ హండ్రెడ్. రెండు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇది కూడా చూద్దాం. పొద్దున్నే మీకోసం ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అసలు ఏమనుకున్నారు? అంత కష్టపడుతున్నాం కదా, కొంచెం సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ప్లీజ్. ఇదన్నమాట. ఇది కూడా వచ్చి అదే ఫ్యాబ్రిక్ టైప్. టట్టడైన్. ఇది స్పేస్ సిల్క్ అండి, నాకు తెలిసి తిరిగేసి వచ్చింది, చూపిస్తాను. స్పేస్ సిల్క్ లాగా ఉంది ఫ్యాబ్రిక్. వావ్, బాగుంది. చూసారా? పక్కన పిక్కిస్తా చూడండి, చాలా బాగుంది. ఇదంతా స్టిచ్ చేసి నేను మగ్గంతో. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ బ్లౌజెస్కి బాగుంటుందని తెప్పించా. ఇది వచ్చి ఎన్ని మీటర్స్ అంటే చూసేది బాగా సరే. పన్నా వచ్చేసి శారీ పన్నా. దీంట్లో శారీ కూడా తీసుకునే ఆప్షన్ ఉంది, మీకు కావాలంటే తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే శారీకి ఫైవ్ మీటర్స్ అలాగా ఉంది, తీసుకోవచ్చు. టూ మీటర్స్ ఉందండి ఇది. టూ మీటర్స్ తెప్పించా, బాగుంది ఇది. మీటర్ వచ్చేసి six three three hundred or change ఎంత పడింది. బాగుంది, మొత్తం ఇట్లా వస్తుంది. చూపిస్తాను. దుప్పట్టా కూడా బాగుంటుంది. బాగు కదా, బాగుంది. బ్లౌజెస్కి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఇవన్నీ కూడా ఏదైనా డ్రెస్సెస్ కానీ అట్లా స్పేస్ సిల్క్లో టాన్స్ అనమాట. ఇది బాగుంది, నచ్చింది నాకైతే. బ్లౌజెస్ కానీ తెప్పించా. అది మీటర్ త్రీ హండ్రెడ్. ఇది కూడా బ్లౌజ్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మగ్గం వర్క్ టైప్, క్రీమ్ అనమాట, క్రీమ్ కలర్ టిష్యూ లాగా వచ్చింది అయితే. ఇది కూడా తిరిగేసి మట్ట పెట్టి ఇచ్చారు. ఇదైతే వన్ మీటర్ బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ కూడా మెత్తగా ఉంది. ఇవన్నీ కూడా మగ్గం వర్క్, మంచి గోల్డెన్ క్రీమ్ క్రీమ్ కలర్ బాగుంది కదా, బాగుందండి. బయట అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఉండొచ్చు మీటర్. మీషోలో అయితే తక్కువే ఉంది, అంతే ఫైవే ఉంది మీషోలో కూడా. బయట అయితే ఇంకొంచెం ఎక్కువ పడచ్చేమో. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది అంత గుచ్చుకునే టైప్ కూడా లేదు, షైనింగ్గా ఉంది. ఇది యాక్చువల్గా చెప్పాలంటే టిష్యూ గోల్డ్ బాగుంది. దీంట్లో కూడా మీకు ఆప్షన్స్ ఉన్నాయి, వన్ మీటర్ కావాలా, టూ మీటర్స్ కావాలని. కావాలన్న వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు తెప్పించుకోండి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఇది శారీ, ఇది బ్లౌజ్ అయితే ఉంటుంది సూపర్ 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 సూపర్గా ఉంటుంది. చూడండి కాంబినేషన్ అదిరిపోయింది, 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 అదిరిపోయింది. బాగుంది కదా? మీరు ఎంతమంది నచ్చింది ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. ఇవి రెండు చూస్తారు, మీరు సబ్స్క్రైబ్ కూడా చేస్తారు నాకు తెలుసు. చూడండి చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తీసుకోవచ్చు. కింద లింక్స్ ఇచ్చేస్తాను, చూసేయండి. కోడ్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇది మొత్తం శారీ కన్నా. ఇది టూ బ్లౌజెస్ కానీ తెప్పించాను యాక్చువల్గా, టూ శారీస్కి ప్యారప్ చేద్దాం. Okay bye. ఇది కూడా మొత్తం ఓవరాల్ డిజైన్ ఇది. అసలు ఏమున్నాయండి ఫ్యాబ్రిక్ బాగుంది. ఇంకా ఇలాంటి కలెక్షన్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి కింద. బాయ్.
ఇది వచ్చేసి ఒక మీషో ప్రోడక్ట్. దీంట్లో ఏముంది చూపిస్తాను మీకు. ఇది మా పాప తను అమౌంట్ దాచుకొని తెప్పించుకుంది. ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ అనమాట. Only ninety four rupees.
నేను తీసుకున్నప్పుడు నైంటీ ఫోర్, సెవెంటీ ఫైవ్ రూపీస్కే వస్తుంది ఇప్పుడు.
ఇది హార్డ్గా ఉంది కాబట్టి ఇలా ఉంటే వచ్చేస్తాయి.
హరియప్.
రబ్బర్ టైప్ అనమాట. ఇది ఒకటి వచ్చేసింది. ఇది ఇది దీంట్లో వాటర్ పోసి, మీ అందరికి తెలిసే ఉంటుంది, వాటర్ పోసి పెడితే ఐస్ అయిపోద్ది. దీంట్లో దీంట్లో రెండు ఇది ఫేస్కి రుద్దుకోవచ్చు. నేను రెండు తెప్పించుకున్నాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.
హలో హాయ్ అండి. ఇవి వచ్చి ఫ్లిప్కార్ట్లో టూ ఆర్డర్ అని చేసాము. ఇది వచ్చేసి కుర్తీ అనమాట, పింక్ కలరు. అసలుకి క్వాలిటీ అయితే ఎంత వరస్ట్గా ఉందంటే మీషోలోనే బెటర్ అనిపించింది నాకు. అందుకే నేను ఎక్కువ శాతం మీషోలోనే తీసుకుంటూ ఉంటాను. ఇవి చాలా వరస్ట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి అజ్రక్ ప్రింట్ ఫ్రాక్స్ అనమాట. కనీసం క్రేప్ కూడా రాలేదండి, పాలిస్టర్ క్లాత్ వచ్చింది. అసలు ఏం బాగాలేవు. ప్రైస్ అయితే సెవెన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాము, టోటల్ త్రీ. నాకైతే అంత వర్త్ అనిపించలేదు. ప్లీజ్ ఇలాంటి జెన్యున్ రివ్యూ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్.